చందమామ విఘ్నేశ్వరుడు 23వ భాగం విచిత్ర వినాయకీయం. శాలలో ఇంత గొడవ జరుగుతున్నా పాలేరు ఇంకా నిద్రిస్తూనే ఉన్నాడు. పక్కనే పత్రిపోలతో నిండిన గణేశ విగ్రహం ఉంది. నేలంతా చెరుకు పానకంతో బురద బురదగా తడిసి ఉంది. కాపలా వాళ్లను పిలిపించి అడిగితే వాళ్ళు, చాలా రాత్రి అయ్యింది, పాలేరు నిశ్చింతగా నిద్ర తీస్తున్నాడు. మాకు కునుకు వచ్చింది. అంతలో ఏనుగు అరుపులతో కళ్ళు తెరిచాము. ఒక పెద్ద ఏనుగు చీకట్లో తెల్లగా కనిపించింది. చిరుకంతా లాగి మేసేస్తున్నది. గానుగలాగా పిప్పి పిప్పి చేసి ఊసేస్తున్నది. మాకు చెడ్డ భయమేసింది, పారిపోయాం అంటూ వాళ్ళు ఇంకా భయంతో వణికిపోతూనే చెప్పారు. భూస్వామిలో గొప్ప పరివర్తనం కలిగింది. అలాగే వెళ్ళి పాలేరు పాదాలకు మొక్కుతూ ఉన్నట్లు సాగిల పడిపోయాడు. పాలేరు మేల్కొన్నాడు, లేచి నుంచున్నాడు. భూస్వామి అతని పాదాలు వదలకుండా శిరస్సుతో మృక్కుతూనే ఉన్నాడు. భూస్వామి భార్య విఘ్నేశ్వర విగ్రహానికి ప్రణమిల్లి, స్వామీ, ఇన్నాళ్లకు మమ్మల్ని అనుగ్రహించావు, ధన్యులమయ్యాము అని అంటూ జరిగినదంతా పాలేరుకు చెప్పింది. మహా అద్భుతాన్ని విన్న జనం తండోపతండాలుగా అక్కడకు చేరుకుంటున్నారు. దివాణం క్రిక్కిరిసిపోయింది. నేలపై ఏనుగు పాదాల గుంటల్లో నిలిచి ఉన్న చెరుకు రసాన్ని తీర్థంగా సేవిస్తూ చెరకు పిప్పిని విఘ్నేశ్వర మహాప్రసాదంగా పట్టుకుని వెళుతున్నారు. పాలేరు భార్య పిల్లవాడితో కలిసి వినాయక విగ్రహానికి దండాలు పెడుతూ, చిన్న పత్రి పిసరైనా వేసి నిన్ను ఎన్నడూ పూజించలేదు. నీకోసమని పంపిన చెరకు నీకు పెట్టనైనా పెట్టలేదు. నాకోసం ఎందుకు ఇంత శ్రమపడ్డావయ్యా? ఏనుగు రూపంతోనైనా అందరికీ కనిపించావు, నాకు కనిపించావు కావు. నిద్రపోయిన దద్దమ్మను అంటూ పిల్లవాడిలాగా బావురుమన్నాడు. అప్పుడు విగ్రహం స్థానంలో చెరుకుగడ పట్టుకుని విఘ్నేశ్వరుడు పాలేరు ముందు సాక్షాత్కరించాడు. పాలేరు కొడుకు తీసుకువెళ్లిన చెరుకుగడే అతని చేతిలో ఉంది. విఘ్నేశ్వరుడు పాలేరును తన తొండంతో దగ్గరకు తీసుకుని అభయహస్తంతో అతని తల నిమురుతూ, నాయనా, కులాలు జాతులు ఆచారాలు నేను పెట్టినవి కావు, అంతా మనుషులు కల్పించుకున్నవే. నా దగ్గర ఎక్కువ తక్కువలకు చోటు లేదు, అందుకే నీకు కనిపించాను అని చెప్పి అంతర్ధానమయ్యాడు. జనులందరూ చేతులు ఎత్తి జోడిస్తూ పాలేరుతో, నీ మూలంగా మాకు గణేశుని దర్శన భాగ్యం కలిగింది అంటూ పదే పదే మ్రొక్కుతూ బ్రహ్మరథం పెట్టారు.
ఇక్షు అంటే చెరుకు, సహస్ర ఇక్షు అంటే 1000 చెరుకుల గణపతి. సహస్రేక్షు గణపతిగా విఘ్నేశ్వరుడు కీర్తింపబడ్డాడు. చెరుకు గడ పట్టుకున్న వినాయక విగ్రహం ప్రతిష్ఠింపబడి అక్కడ గొప్ప దేవాలయం వెలిసింది అని పావనమిశ్రుడు కథ ముగించాడు. ఆలయ మంటపంలోని చిత్రాల కథలని పావనమిశ్రుడు చెప్పాడు. కానీ ముఖద్వారం మీద చిత్రింపబడినది మాత్రం మిగిలి ఉంది. అది చాలా పెద్ద చిత్రవు. మంటపంలోని చిత్రాలన్నీ ఒక ఎత్తు, ఆ చిత్రం ఒకటి ఒక ఎత్తు. చిత్రలేఖన ప్రతిభ అంతా అందులో ఉంది. ప్రతిరోజు ఆ చిత్రాన్ని పరీక్షగా నిలుచుని చాలాసేపు తదేకంగా చూస్తూ ఉండే యువకుడు ఒకడు పావనమిశ్రుడి పాదాలకు నమస్కరించి, మహాశయ, ఈ ఆలయ మంటపంలోని చిత్రాలను ఎవరు చిత్రించారు? ఆ మహాశిల్పి చరిత్ర ఏమైనా ఉంటే చెప్పండి. ఆ ముఖద్వారం మీద ఉన్న చిత్రానికి నా కళ్ళు మనస్సు అంకితమైపోయాయి. ఆ చిత్తరువు గురించిన గాథ కూడా చెప్పి చిత్ర చరిత్ర సంపూర్ణం చెయ్యండి అన్నాడు. పావనమిశ్రుడు ఆ యువకుణ్ణి సాదరంగా చూసి, నాయనా, చూడగా నువ్వు చిత్రకారుడిలాగే కనిపిస్తున్నావు. ముఖద్వారం మీద చిత్తరువు నాకు అభిమాన చిత్రమే. దాని గాథ తరువాత చెప్పి విఘ్నేశ్వర చరిత్ర సంపూర్ణం చేస్తాను. నువ్వు అడిగిన చిత్రశిల్పికి చరిత్ర లేకపోలేదు, ఉన్నది అంటూ కన్నులు మూసి ఏదో గుర్తుకు తెచ్చుకుంటున్నట్లు ధ్యానించి కాసేపైనాక చెప్పడం ప్రారంభించాడు. వాతాపి నగరానికి సాధువుల గుంపుతో 14 ఏళ్ల ప్రాయం గలవాడు ఒకడు వచ్చి వాతాపి గణపతి ఆలయం వదలకుండా అలాగే ఉండిపోయాడు. అతని ఊరేదో పేరేదో అతనికే తెలియదు. అతని నుదుట పెద్ద గాయం మానిన గుర్తు చూసి పాపం ఏదో దెబ్బ తగిలి స్మృతి పోగొట్టుకున్నవాడులాగా ఉన్నది అని అంతా అనుకున్నారు. ఆ బాలుడు మోగవాడా అన్నట్లు అట్టే మాట్లాడేవాడు కాడు. గోడల మీద బొమ్మలు గీస్తూ ఉండేవాడు. మంటపం రాతి పలకల నేల మీద శుద్ధతో బొమ్మలు గీస్తూ ఉండేవాడు. గీస్తూ ఉన్నంతసేపు అతని ముఖం పూర్ణచంద్రబింబంలాగా నవ్వుతూ వెలుగుతూ ఉండేది. అందుచేత చిత్రానందుడు, చిత్రముఖుడు అని అతడు ఎక్కువగా విఘ్నేశ్వరుడి బొమ్మలనే వేస్తూ ఉండటం వల్ల విఘ్నేశ్వర చిత్రకారుడనే పేరును లుప్తాక్షరిగా విచిత్రుడు అని అంటుండేవాళ్ళు. అప్పటికి గజానన పండితుడు చాలా వృద్ధుడయ్యాడు. రోజు సాయంత్రం ఇంటి దగ్గర పిల్లలకు విఘ్నేశ్వరుడి కథలు చెబుతూ ఉండేవాడు. విచిత్రుడు ఆ కథలను అతి శ్రద్ధగా అరుగు మీద చెవి కోసుకుని వింటూ ఉండేవాడు.
కథ విన్న మరునాడు ఆ కథకు సంబంధించిన చిత్రం ఏ గోడ మీదనో కనిపించేది. గజానన పండితుడికి విచిత్రుడి మీద చాలా వాత్సల్యం. ఇంటి లోపలకు పిలిచినా విచిత్రుడు గడప మీద ద్వారం వెలుపలే కూర్చుని వింటూ, స్వామి ఇక్కడ కూర్చుని వింటేనే నాకొక్కడికే చెబుతూ ఉన్నట్లు ఎంతో బాగా వినిపిస్తున్నది అనేవాడు. విచిత్రుడు చిత్రించే విఘ్నేశ్వరుడి బొమ్మలు చూసి గజాననుడు మురిసిపోతూ విఘ్నేశ్వరుడికి సంబంధించిన అనేక కథలను ప్రత్యేకంగా అతనికి చెబుతూ ఉండేవాడు. విచిత్రుడి వెనుక ఎప్పుడూ పిల్లలు గుంపులు గుంపులుగా ఉండేవాళ్ళు. అతను బొమ్మలు వేస్తూ ఉంటే నిశ్శబ్దంగా చూసి ఆనందిస్తూ తరువాత చిన్న చిన్న బొమ్మలు వేస్తూ ఉండేవాళ్ళు. ఊళ్ళో పిల్లలకు చిత్రకళ అబ్బింది. విచిత్రుడు పగలంతా వీధుల్లో గోడల మీద జేగురు మొక్కతోనో శుద్ధరాయితోనో బొమ్మలు వేస్తూ వాతాపి గణపతి ఆలయంలో పంచే ప్రసాదంతో గడిపి రాత్రి ఆలయమంటపం మెట్ల మీద ఓ వాడగానో ఊరి చివరనున్న వాడలో ఏ పంచ కిందనో నిద్రపోయేవాడు. ఆ వాడలో కుమ్మరులు, చర్మకారులు, పంచములు మొదలైన వాళ్ళు ఉండేవాళ్ళు. విచిత్రుడంటే ప్రాణం పెట్టేవాళ్ళు. ఏ అపరాత్రి వేళ విచిత్రుడు వచ్చినా అతని కోసం ఉంచిన దాన్ని పెట్టి తినిపించి మరీ విచిత్రుడికి పడక సదుపాయం చేసి నిద్రపోయేవాళ్ళు. ఆ విధంగా విచిత్రుడు పెరిగి పెద్దవాడయ్యాడు. తాను ఎవరో తనకే తెలియకుండా మర్చిపోయిన విచిత్రుడికి అన్నలు, తల్లి, తండ్రి అందరూ ఉన్నారు. వాతాపి నగరానికి కొంత దూరంలో ఉన్న ఒక ఊళ్ళో మధ్యతరగతి కుటుంబంలో విచిత్రుడు పుట్టాడు. తండ్రి మూలంగా అతనికి అతి బాల్యంలోనే బొమ్మలు గీయడం అబ్బింది. బొమ్మలు వెయ్యడానికే పుట్టాడా అన్నట్లు ఆ కుర్రవాడికి మరేది అబ్బలేదు. అన్నలు వదినలు అతన్ని ఏసడించుకుని ఇంటి నుండి తరిమేశారు. కుర్రవాడికి విఘ్నేశ్వరుడంటే చాలా ఇష్టం. వాతాపి నగరానికి బయలుదేరి వస్తూ తిండి తిప్పలు లేని నీరసంతో మార్గంలో ఒక కరకు రాతి మీద పడిపోయాడు. దెబ్బ తగిలి తెలివి తప్పి పడి ఉన్న అతన్ని సాధువుల గుంపు కాపాడి వాతాపి నగరానికి తీసుకుని వచ్చారు. అదే విచిత్రుడి బాల్య చరిత్ర. ఆ ఏడాది వాతాపి నగరంలో వినాయక చతుర్థి ఉత్సవాలకు ఒక ప్రదర్శన ఏర్పాటు జరిగింది. నిలువెత్తు వినాయక విగ్రహాలను చిత్రకళా ప్రతిభ కనబరుస్తూ రంగులు వేసి ప్రదర్శనలో పెట్టాలి. అన్నింటిలో గొప్పగా ఉన్న విగ్రహాన్ని 1000 బంగారు కాసులకు నవరాత్రి ఉత్సవాలు నిర్వహించే వాళ్ళు కొంటారు. రత్నఖచిత స్వర్ణ కంకణాన్ని నగరపాలకులు చిత్రకారుడికి బహూకరిస్తారు. ఆ పోటీ ప్రదర్శనకు ఆస్థాన చిత్రకారులు, గొప్ప గొప్ప చిత్రకళా నిపుణులు చాలా మూల్యాన్ని వెచ్చించి దేశదేశాంతరాల నుండి తెప్పించిన రంగులు, బంగారు పోతలు, రంగురంగుల మెరుపు రేకులు, రంగురాళ్ల పొళ్ళు ఉపయోగించి మెరుగు పోత పెట్టిన విగ్రహాలను ప్రదర్శనలో పెట్టారు. విచిత్రుడికి ఒక కుమ్మరి మిత్రుడు ఉన్నాడు. విచిత్రుడు దగ్గర ఉండి చెప్పిన విధంగా అతడు బంకమట్టితో విఘ్నేశ్వర విగ్రహాన్ని తయారు చేశాడు. విచిత్రుడు సున్నము, మసి, జేగురు, పచ్చమట్టి, ఆకుపసర్లను ఉపయోగించి విగ్రహానికి రంగులు దిద్దాడు. విచిత్రుడు రంగులు వేసిన ఆ విగ్రహాన్ని చిత్రకార ప్రముఖులు ప్రదర్శనలో పెట్టనివ్వలేదు. విచిత్రుడు ప్రదర్శన నిర్వాహకులతో, అయా, దయతో చిట్ట చివరన నా విగ్రహాన్ని కూడా ఉంచండి.
ఉడతా భక్తిగా నేను కూడా నాకు వచ్చినంతగా విఘ్నేశ్వరుడికి రంగులు వేశానని అనుకుంటూ ఆ గొప్ప గొప్ప విఘ్నేశ్వరుల సరసన నా విఘ్నేశ్వరుడు కూడా ఉంటే చూసుకోవాలని ఉందయ్యా, అంతకు తప్ప మరే కోరిక నాకు లేదు అని ప్రాధేయపడ్డాడు. కానీ కులగోత్రాలు ఊరు పేరు లేనివాడివి, కడజాతులతో తిరిగేవాడివి, అలాంటి నీ చేతుల్లో తయారైన విగ్రహానికి వంశప్రతిష్టలు గల ప్రఖ్యాత మహాచిత్రకారుల విగ్రహాల సరసన ప్రదర్శించటానికి అర్హత లేదు అని నొక్కి వక్కాణించారు ప్రదర్శన నిర్వాహకులు. విచిత్రుడు చాలా విచారపడ్డాడు. కుమారమిత్రుడు ప్రదర్శన పందిట్లో పెట్టకపోతే పోయారు, మనం విగ్రహాన్ని వేరే చోట పెడదాం పద అని విచిత్రుడికి నచ్చజెప్పి ప్రదర్శనశాలకు దగ్గరలో ఉన్న ఒక అరటి చెట్టు మొదట విగ్రహాన్ని పెట్టి విచిత్రుణ్ణి తనతో పాటు అక్కడ కూర్చుండబెట్టుకున్నాడు. ప్రదర్శనశాలలో పెద్దవాళ్లు విగ్రహాలను చూస్తూ గుంపులు గుంపులుగా చేరి విగ్రహాలకు ఉపయోగించబడిన రంగుల విలువల గురించి చిత్రకారుల పదవీ కులగోత్రాల గొప్పలు చెప్పుకుంటూ ఉంటే పిల్లలంతా విచిత్రుడి వినాయక విగ్రహం దగ్గరకు చేరి హర్షధ్వానాలు చేస్తూ ఆసక్తితో చూస్తున్నారు. ఆ సమయంలో ఆకాశం నుండి జారిపడ్డ జంట మెరుపుల్లాగా ఉన్న ఇద్దరు తరుణులు ప్రదర్శనశాలకు వచ్చారు. వాళ్ళు నిండుగా ధరించిన రత్నాభరణాల కాంతి మిరుముట్లు గొలుపుతున్నది. జనం వాళ్లను చూసి విస్తుపోతూ ఉంటే పెద్దామె, కళానంద నగరం మాది, మాకు నచ్చిన వినాయక విగ్రహం కోసం 10,000 వరహాలు పట్టుకుని తిరుగుతున్నాము అంటూ చేతన ఉన్న బంగారు జలతారు అల్లిక సంచిని గలగలలాడించింది. అక్కడ ఉన్న చిత్రకారులు చరచరా వారి వారి విగ్రహాల దగ్గరకు వెళ్ళి నిల్చున్నారు. మా అక్క ప్రసన్నవదన గొప్ప గాయనీమణి, అంతేకాదు గొప్ప తిండిపోతు, నైవేద్య పుష్టి, విగ్రహ పుష్టి తర్వాతనే గాత్రపుష్టి, బజ్జ పెంచి పాడి చూడు అనే గాయక సిద్ధాంతాలకు తార్కాణం మా అక్క ప్రసన్నవదన అంటూ సుకుమారంగా సమ్మోహనాస్త్రంలాగా ఉన్న చిన్నామె కాలిమొవ్వలు గల్లు గల్లు మనిపించింది. మా చెల్లి మోహన గొప్ప వాగుడుకాయ, అంతకంటే గొప్ప నర్తకీమణి. చూడ్డానికి చిన్నారి చిట్టిలాగా ఉందే కానీ నన్నే ఎత్తి తిప్పేస్తుంది. అంత శక్తి సామర్థ్యాలు ఉన్నాయి దానికి. నృత్యంలో దాని చురుకుదనం చూడసఖ్యం కాదు అని ప్రసన్నవదన చెప్పింది. మా చేత పాడించడం ఆడించడం ఆ ఇంద్రుడికి కుబేరుడికి కూడా సాధ్యం కాదు. అలాంటి ఆటపాటల్ని మాకు కావలసిన విగ్రహం ముందు జరుపుతామని మొక్కుకున్నాం అని మోహన చెప్పింది. వారి మాటలకు పరవశించిపోతూ ఉన్న జనం మంత్రించినట్లుగా పక్కకు తప్పుకుని విశాలంగా దారి చేశారు. వచ్చే సంచికలో ముగింపు. స్వస్తి.